Welcome to K seven news. నా పేరు కళ్యాణి. గొలుగొండ మండలం ఏటి గైరంపేట పంచాయతీలో మాజీ సర్పంచ్ మొదటి వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాట్లు చేశారు.
నల్లబెల్లి నూకరాజు.
ముఖ్య అతిథులుగా రాష్ట్ర సభాపతి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. స్పీకర్ అయ్యన్న ఆ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన మాట్లాడుతూ ఆ కుటుంబానికి ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా ఆదుకుంటానని స్పీకర్ హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నూకరాజు గారు స్వర్గస్థులై ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది. చూస్తుండగానే సంవత్సరం అయిపోయింది. చాలా మంచి నాయకుడు, ఒక క్రమశిక్షణతోటి పార్టీ కోసం రాత్రి పగలు కష్టపడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి చనిపోవడం అన్నది మా అందరికీ కూడా జీర్ణించుకోలేని విషయం. మరి ఈవేళ వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా వాళ్ళ అబ్బాయిలు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా చాలా మంచి కార్యక్రమం. చాలామంది రక్తం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కార్యక్రమం చేసినందుకు ఆ కుటుంబ సభ్యులను అభినందిస్తూ, అలాగే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామస్తులు కూడా చెప్పేది ఏంటంటే, మీ పెళ్లి రోజు నాడో పుట్టినరోజు నాడో ఏదో సందర్భంగా, లేదా మీ పిల్లల తాలూకు పుట్టినరోజు నాడో కనీసం ఒక ఇరవై ముప్పై మంది రక్తదానం చేస్తే చాలామందికి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు, ప్రాణదాతలు అవుతారు మీరు. అది ఇది ఒక అలవాటు. కేక్ కట్ చేయడం, పుట్టినరోజు కేక్ కట్ చేయడం ఎలాగ అలవాటు, అలా రక్తదానం కూడా ఒక అలవాటుగా మార్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నా ఆలోచన. అంచేత అందరూ కూడా పాటిస్తారని చెప్పి, అట్లీస్ట్ మన నర్సీపట్నం నియోజకవర్గం ఒక మోడల్గా తయారు చేసుకుంటే మనం చూసి మిగతా నియోజకవర్గాలు కూడా తయారు రెడీ అవుతారు. అంచేత ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం కూడా అందరూ కూడా ఆలోచన చేయాలని కోరుకుంటూ, అలాగే నూకరాజు గారికి మరి ఆ భగవంతుడు స్వర్గ ప్రాప్తి కలిగించి ఆ కుటుంబాన్ని పూర్వవైభవం తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.